చెప్పు, సాధ్యమా?
కాదు.
కాదు, సాధ్యం కాదు. భగవంతుడు సృష్టించిన ఏ జీవి వల్ల ఇది సాధ్యం కాదు. ఎందుకంటే మనల్ని సృష్టించిన వాడే ఆశని కూడా సృష్టించాడు కాబట్టి.
ఇల్లు పెళ్లి పిల్ల పాపలు ఇంటి
ఏ, ఆయనంత బాగా చెప్తుంటే ఎందుకంట కొన్ని పాటు పడతావేంటే?
చెప్పడానికి డబ్బులు ఇస్తున్నారు గనక చెప్తున్నాడు. అదే ఊరికే చెప్పమను. ఆశ గురించి కాదు కదా, గోసి గురించి కూడా చెప్పడు.
నోరు ముయ్యవే, మనమేమన్నా డబ్బులిచ్చింటున్నామా ఏటి?
ఈడున్నోళ్ళని డబ్బుల కోసం ఏమారుతాడు, మనలాంటోళ్ళని సూపుల కోసం ఏమారుతాడు. సాల్దాడికి
సిసి ఆపు, ఎదవ నోరేసుకుని అసహ్యంగా వాక్కు.
అసహ్యం నాకు పుట్టుకతో వచ్చింది, నేనేం చేయను?
మూసుకుని కూసోవే.
మూసుకుని కూర్చుందామనే అనుకుంటాం అందరము, కానీ మనసుని మూయలేము కదా. కామానికి కళ్ళు లేవు, ఆశకు చా.